ఉంటాడు రా, ఇందులోకి వెళ్ళినా వాళ్ళ అన్ని పద్ధతులు మామూలేరా, ఇందులోకి వెళ్ళినా అన్ని క్రియలు మామూలేరా అని బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. అది క్రైస్తవ జీవితం కాదు. అది రెండు రకాలుగా బ్రతికే జీవితాలు అయ్యి. ఇటు లోకంలోను మరలా గుడికి రావడంలోనూ రెండు రకాలుగా బ్రతికేవారు. అది నిజమైన క్రైస్తవత్వం కాదు. ఇది ఇరుకు మార్గము అని వాక్యం చెప్తుంది. గమనించండి, ఇరుకు ఇరుకు ఎవరికి తెలుసా? వాక్య ప్రకారంగా బ్రతకాలనుకున్న వారికి. ఎవరికి ఇరుకు? వాక్యాన్ని ప్రక్కన పెడితే ఎవరికి ఇరుకు కాదు. కానీ ఎవరైతే వాక్య ప్రకారం బ్రతకాలనుకున్నవారో, నిజమైన క్రైస్తవుడిగా ఎవడు జీవించాలనుకున్నారో, ఆ కడబోరు శబ్దం వినే ఎత్తబడి గుంపులో ఉండాలని ఎవరైతే అనుకున్నారో వారికి ఖచ్చితంగా ఇది ఏ మార్గం చెప్పాలి గట్టిగా? ఇరుకు మార్గం. అయితే వాక్యం చెప్తుంది, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడి. జాగ్రత్తగా వినాలి. ఈ మార్గంలోకి రావాలని మనసు ఉంటే కుదరదు. రావాలనే మనసుతో పాటు పోరాడే పటిమ ఉండాలి. ఆ మాట అర్థమవుతుందా? ఈ మార్గంలోకి రావాలని, రక్షించబడాలి అని ఎరిగి వచ్చాం. కానీ ఈ ద్వారమున ప్రవేశించి వెళుతున్న మనకి పోరాడే మనసు ఉండాలి. ఎందుకు ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి? ఎందుకు పోరాడుడి అంటే గమనించండి, ఆ మార్గము అలాంటిది. అది పోరాడి గెలవగలిగిన మార్గము, లేకపోతే పోరాడి నిలవగలిగిన మార్గము. పౌలు గారు ఏమన్నారు? మంచి పోరాటము పోరాడుతుంది. అదొక పోరాటం. పౌలు గారి జీవితం అంతా పోరాటం. ఆ పోరాటంలో నేను ఏం చేశాను? పోరాడి గెలిచి తిని, గెలిచి తిని, పోరాడి గెలిచి తిని అన్నాడు. పౌలు గారి జీవితంలో పోరాడి గెలిచితి అనే మాట తీసుకున్నట్లయితే తన సొంత చిత్తాన్ని సిలువ వేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ఇంకొక మాట చెప్పనా? పోరాడి నేను గెలిచాను అన్న మాటలో దేవుడు అనుమతించిన బలహీనతతోనే అతను పరిచర్య చేసుకుంటూ వెళ్ళాడు. ఆ మాట అర్థమవుతుందా? అంతేకాదు, ప్రభుకి అప్పగించుకుని పరిచర్యలో ముందుకు వెళుతూ ఉన్న ప్రతిసారి ఎక్కడికి వెళ్ళను వాక్యం చెప్పినట్లుగా పౌలు గారి మాటల్లో ఎటుపోయినను నాకు శ్రమలే కాచుకుని ఉన్నవి. ఎటు వెళ్ళినా ఏం కాచుకున్నాయంట? శ్రమలే కాచుకుని ఉన్నాయి. కాబట్టి ఈ ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడిడి అని మాట్లాడుతూ అనేకులు ప్రవేశింపచూతురు కానీ వారి వలన కాదని. చూడండి, అనేక మంది ఉన్నారంట ప్రవేశించడానికి, కానీ వారి వలన కాదు అని దేవుని వాక్యం చెప్తుంది. అంటే కొంతమంది జీవితాలలో Christian లైఫ్ ఫెయిల్ అయిపోతారు. వారి వల్ల అవ్వట్లేదు. బ్రతకాలని అనుకున్న బ్రతకలేకపోతూ ఉన్నారు. ఇలాగే జీవించాలనుకున్న వారు జీవించాలనుకున్న ఆశ ఉన్నా జీవించలేకపోతూ ఉన్నారు. నా మాట అర్థమవుతుందా? కొన్ని ప్రభు కొరకు ఎలా బ్రతకాలనుకున్న బ్రతకలేకపోతున్నారు. ప్రభు కొరకు మనం ఖచ్చితంగా బ్రతకాలి అనుకున్న మరుక్షణమే సమాజం గురించి భయపడడం ప్రక్కన పెట్టాలి. సహజంగా ఎవరి గురించి భయపడతాం? దేవుడి కంటే, దేవుడి కంటే అమ్మకో, దేవుడి కంటే నాన్నకో, దేవుడి కంటే అక్కకో, దేవుడి కంటే చెల్లుకో, అని అన్నిటికీ మించి దేవుడి కంటే ముఖ్యంగా పొరుగింటి ఆవిడికి భయపడతాం. ఆ మాట అర్థమవుతుందా? కొంతమంది బైబిల్ బైబిల్ ఉందా అలాగా చెంగులోకి దాచుకుని మరీ వస్తారు కొంతమంది బైబిల్. అసలు బైబిల్ ధైర్యంగా పట్టుకుని, నా మాట అర్థమవుతుందా? ధైర్యంగా పట్టుకుని రాలేదు. విచిత్రం ఏంటంటే గమనించండి, కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో మనం నిలబడాలి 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 అనుకున్న మన ప్రక్క వాళ్ళు మనల్ని నిలబడనివ్వరు. ఆ మాట అర్థమవుతుందా? కొన్నిసార్లు మా ఈ మధ్య జరిగే పెళ్ళిళ్ళన్నింటిలో నేను చూస్తున్నాను. అయ్యి ఈ మధ్య జరిగే పెళ్ళిళ్ళన్నింటిలోనూ నేను చూస్తూ ఉన్నాను. మనం నిలబడాలి అనుకున్నా సరే ఎంతో కొంత ఎక్కడో దిక్కున ఎక్కడో దిక్కున, నా మాట అర్థమవుతుందా అమ్మా? నా మాట అర్థమవుతుందా? ఎక్కడో దిక్కున కూర్చోబెట్టడంలో, నిలబెట్టడంలో, చేయడంలో ఎక్కడో దిక్కున ఎంతో కొంత అది చెప్పండి కలుస్తూ ఉంది, కొలుస్తూ ఉంది. ప్రియబిడ్డలారా, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడాలి. ఎప్పుడూ కూడా నువ్వు పోరాడే మనసు ఉంటేనే క్రైస్తవ జీవితం నెగ్గుతావు. పోరాడలేవా? నెగ్గలేవు. నా మాట అర్థమవుతుందా? పోరాడలేను అని అనుకున్నావా, నువ్వు రాజీ పడి చేయవలసిందే. పోరాడాలి అని అనుకున్నావా, పోరాడితే నెగ్గుతావు, దేవుడు నెగ్గిస్తాడు. ఈ పోరాడే క్రమం చాలా కష్టంగా ఉంటుంది. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగి ప్రారంభించబడిన యుద్ధం, ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ప్రారంభించబడింది. మొన్న మొన్న చాలా బాంబులు వేశారు. గడిచిన రాత్రి చాలా బాంబులు వేశారు. కరాచీ అనే ఎయిర్పోర్ట్ని ధ్వంసం చేసి పారేశారు మన వాళ్ళు. ఇంక ఎన్ని మరి నాకు నేను చూడలేదు, కానీ ఇంకా పెద్దగా ఇంక ఎన్ని రకాల మరుపులు తిరగబోతుందో మనకు పరిస్థితి తెలియదు. ఆల్రెడీ అలర్ట్ చెప్తున్నారు ప్రతి చోట. బాంబు వార్ షైన్ వస్తే ఎలా పారిపోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు.
గమనించండి, ఇప్పుడు ఆ ఆ పోరాడే వాళ్ళకి దేశమంతా ఏమంటున్నారు? మద్దతు ఇవ్వాలి అన్న. పోరాడే సైనికులు, మనం పోరాడకపోవచ్చు కానీ పోరాడే సైనికులు ఉన్నారు, వాళ్ళకి దేశమంతా ఏం చేస్తున్నారు సార్? మద్దతుగా నిలబడుతూ ఉన్నారు. నా మాట అర్థమవుతుందా? ఆ పోరాడే కసి వారిలో ఉంటేనే ఆ పోరాడేవాడికి, గమనించండి, యుద్ధం I mean యుద్ధం ఫ్లైట్ మీద వెళ్ళి యుద్ధ బాంబులు వెళ్ళాడు, ఆడి బాంబులు వేసి మళ్ళీ క్షేమకరంగా వస్తాడని రూల్ లేదు. ఆ బాంబులు వేసే క్రమంలో అటువా అటువైపు వాడు ఆ చెప్పండి పేల్చేయచ్చు విమానాన్ని, అక్కడే చచ్చిపోవచ్చు. పోరాడేవాడు do or die అన్నట్టుగా బ్రతకాలి. అమ్మ నా మాట్లాడుతుందా? పోరాడేవాడు ఎలా బ్రతకాలి? Do or die, చావు లేకపోతే బ్రతుకు అన్నట్లుగానే పోరాడాలి. బ్రతకాలి అని ఆశపడినవాడు పోరాడలేడు. నా మాట అర్థమవుతుందా? నేను బ్రతకాలి అనుకున్నవాడు, ప్రాణాన్ని తీపిగా ఎంచుకున్నవాడు, నేను చనిపోకూడదు అనుకున్నవాడు తెగించి పోరాడలేడండి. తెగించి పోరాడేవాడు ఎవడని తెలుసా? సమస్తమును పెంటగా ఎంచుకున్నవాడే తెగించి పోరాడగలడు. పౌలు గారు పోరాటం నెగ్గడానికి కారణం ఏంటో తెలుసా? ఏవేవి ఆ విలువైన అనుకున్నాడో, ఏవేవి ప్రాముఖ్యం అనుకున్నాడో అవన్నీ Christ నిమిత్తము నష్టంగా ఎంచుకున్నాడు. హల్లెలూయా. పెంటగా, అమ్మా చెప్పాలి, పెంటగా ఎంచుకున్నాడు. లోకాన్ని పెంటగా ఎంచుకున్నాడు. ఆయనకి పెంట చెప్పండి, మనకి ఆయనకి పెంట, మనకు మాత్రం చాలువా దండో అన్నట్లుగా. గమనించండి, పౌలు గారు అలా పోరాటానికి కారణం గమనించండి, సమస్తమును అనగా లోకాన్ని పెంటగా ఎంచుకున్నాడు కాబట్టే తాను బ్రతికిన ఆత్మీయ జీవితానికి న్యాయం చేయగలిగాడు. హల్లెలూయా. ఎక్కడో దిక్కున మనకి తీపి, ఎక్కడో దిక్కున మనస్తత్వం, ఎక్కడో దిక్కున దీన్ని ప్రేమించే గుణము మళ్ళా ఉంటూ ఉంది కాబట్టే నేను అంటాను సంపూర్ణంగా మనం జయించలేకపోతూ ఉన్నాం, సంపూర్ణంగా మనం చెప్పలేకపోతున్నాం. నేను మంచి పోరాటం పోరాడి తిని గెలుచుకున్నానని చెప్పలేకపోతున్నాం. ఏం తెలుసా? కొన్ని విషయాలు మనం ఓడిపోతూ ఉన్నాం కనుక. ఓడిపోవడానికి కారణం ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఓడిపోవడానికి కారణం ఏంటి తెలుసా? దాన్ని మనం ప్రేమిస్తున్నాం కాబట్టి, దా అదంటే మనకి చెప్పండి ఇష్టం కాబట్టి, దాన్ని మనము వదులుకోలేం కాబట్టి. ఈ వాక్యమైన ప్రియబిడ్డలారా, వాక్యం చెప్తుంది తెలుసా? ఇరుకు ద్వారమున ఆ ప్రవేశింప పోరాడుడి, అనేక మంది ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచు. అనేక మంది they try but they will not be success.
వారు ప్రయత్నం చేస్తారు, మేము కూడా రావాలి, మేము కూడా బ్రతకాలి. అందుకే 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 రక్షించబడిన వారు కొద్దిమందేనా అని ఉంది మాకు. నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే అని ఉంది. నా మాట అర్థమవుతుందా? గమనించండి. ఎంతోమంది ప్రయత్నం చేస్తారు, కానీ వారి వలన అది కాదు. నేను చెప్పట్లేదు, దేవుని వాక్యమే చెప్తుంది. అనేక మంది ప్రవేశింప చూతురు కానీ అది వారి వలన కాదు, వారి వలన కాదు, వారి వలన కాదు. ప్రియబిడ్డలారా, దేవుని సన్నిధిలో వారి వలన కాదు. ఎందుకు కాదు తెలుసా? ఎందుకు తెలుసా? ఇందులోకి రావాలి అంటే ప్రవేశించాలని మనసు ఉంటే సరిపోదు, ఆ పోరాడాలి. ప్రతిరోజు మనకి పోరాటమే చెప్పాలన్నమాట. ప్రతిరోజు మనకి గట్టిగా చెప్పాలి, ప్రతిరోజు మనకేంటిది? పోరాటమే. ఇది నేను చెప్పట్లేదు. ఇరికి ద్వారా మనం ప్రవేశించాలి అంటే పోరాడాలి. పోరాడితేనే నెగ్గుతావు. శరీరంతో పోరాడాలి, లోకంతో పోరాడాలి, ఉద్యోగంతో పోరాడాలి, బంధుత్వంతో పోరాడాలి, శరీరక్రియలతో పోరాడాలి, స్నేహితులతో పోరాడాలి. ఎన్ని పోరాటాలు! భక్తికి వ్యతిరేకంగా పనిచేసే ప్రతి దాంతో పోరాటమే మనకి. ఒకటని కాదు, రెండని కాదు, భక్తికి వ్యతిరేకంగా పనిచేసేది అది ఏదైనప్పటికీ పోరాటమే. అందుకే ఇరుకు ద్వారమున ప్రవేశించువాడు పోరాడాలి. ఈ వాక్యమైన ప్రియ బిడ్డారా, దేవుని సన్నిధిలో ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా నీలో ఉన్న పోరాడాలి అనే మనసు చచ్చిపోకూడదు. ఆ మనసు ఎప్పుడూ కూడా చచ్చిపోకూడదు, పోరాడాలి. నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతాను హానెస్ట్గా, ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే నిజాయితీగా చెప్పండి సమాధానం. నిజంగా నిజంగా అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో కూడా నిజంగా నువ్వు పోరాడుతూనే వెళ్తున్నావా? సరే ప్రశ్న వేసుకుందాం. అన్ని విషయాల్లో కూడా నిజంగా మనం పోరాడుతూనే మన ఆత్మీయ జీవితం కొనసాగిస్తున్నామా అంటే, ఒకవేళ నిజంగా హానెస్ట్గా సమాధానం చెప్పుకోవాలి అంటే కాదు అని చెప్పచ్చు సులభంగా. అవునా? అవునా కాదు చెప్పండి. అన్ని విషయాల్లో హానెస్ట్గా పోరాడుతున్నామండి చెప్పరే? నేను అన్న మాట కాదు, యేసుప్రభు అన్న మాట చెప్పనా? నేను మీకు సమాధానం కలుగు చేయడానికి వచ్చానని అనుకోవద్దు, మీకు భేదమును ఏ ఏంటండి సమాధానం కలుగు చేయడానికి రాలేదు, మరి మరి ఎందుకు పుట్టించడానికి వచ్చాడంట చెప్పరే? భేదమును కలుగు చేయడానికి వచ్చానని ఉందా లేదా? అబద్ధమా? దాని అర్థం ఏంటి అసలు? సమాధానం కలుగు చేయడానికి వచ్చాడు ఆయన, భేదం కలుగు చేయడానికి వచ్చాడమ్మా. రేపు ఎవరో రత్న గారు చెప్పరా? మరి దాని మాటకి అర్థం ఏంటి? మీరు సమాధానం కోసం నేను సమాధానపరచడానికి వస్తున్నారు అలా అంటే ఆయన సమాధానం ఎవడా? సమాధానం ఎవడని? మరి ఆయన పేరేంటి? సమాధానకర్త. మరి సమాధానకర్త నేనేమంటున్నాడు? సమాధానకర్త చెప్తున్నమాట, నేను సమాధానం కలుగు చేయడానికి వచ్చాను అనుకుంటున్నారేమో. కాదు కాదు, భేదం. ఎందుకంటే ఈ మాటకు అర్థం ఏంటి తెలుసా? ఒక వ్యక్తి ప్రభువుని అంగీకరించి ప్రభు చెప్పినట్లుగా నడవాలి, వాక్య ప్రకారంగా నడవాలి అని అనుకున్న ఏ వ్యక్తికైనా కుటుంబమైనా లోకమైనా శత్రువు అయిపోతుంది. అవునా కాదా చెప్పరా? రేపటి నుంచి తాగడం మానేస్తే ఆడితో వెళ్ళడం మానేస్తాడు, రేపు పొద్దు నుంచి నీతో తిరగడం మానేస్తాడు. కొంతమంది వదులుకోవడం ఇష్టపడతాడు, కొంతమంది స్నేహాలు వదులుకోవడం ఇష్టపడరు. నేను తాగను కానీ తాగి వాడిని చుట్టూనే ఉంచుకుంటాను. ఏంటి? నేను తాగను కానీ తాగేవాళ్ళు చుట్టూరు ఉంచుకుంటాను. నేను పాపం చేయను కానీ పాపం చేసేవాళ్ళు చుట్టూరు ఉంచుకుంటాను. చెడు నడవడిక అంతేనా? చెడు స్నేహము మంచి నడవడిని చెరిపేస్తుంది. ఎప్పుడు అలాగే ఉంటావు అని అనుకోవద్దు. దేవుని సన్నిధిలో గమనించు. ఈ రాత్రి మనమందరం కూడా నాతో సహా ఆలోచించుకోవాల్సిన మనం మాట్లాడు తెలుసా? గుర్తించుకుని ఈ రాత్రి ఇక్కడి నుంచి నీవు నేను తెలిసిందే, కానీ మరొక మారు దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు గమనించండి. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడు. అవమానాలు, నిందలు, మనతో పాటు ఎవరు ఉండరు. నా మాట అర్థమవుతుందా? ఇలాగే చేయాలంటే అబ్బే అలా కుదరదు, ఇలాగే చేయాలంటారు. కొన్ని మిళితమైపోతున్నాయి, తెలియకుండగానే మిళితమైపోతున్నాయి, తెలియకుండగానే. విచిత్రం ఏంటంటే జాగ్రత్తగానండి, అది లేకపోతే క్రైస్తవుడు అంటున్నాడు అసలు నేను రాను అంటున్నాడు. మొదటి ఈడే అంటున్నాడు అలాగా. ఆ మాట అర్థమవుతుందా? కొన్ని చెయ్యమని పట్టుపట్టేది ఎవరు? దేవుడిని ఎరగిన వారు కాదు. విచిత్రంగా దేవుడిని ఎరిగిన వారే. దేవుణ్ణి ఎరిగిన వారే ఏమంటారు తెలుసా? చాలేవా చెప్పు, మేము కూడా. ఆ మాట అర్థమవుతుందా? విచిత్రం ఏంటంటే దేవుణ్ణి ఎరగని వారి దగ్గర నుంచి కొన్నిసార్లు ఆటంకం వస్తుందేమో అనుకుంటున్నాం కొన్ని విషయాల్లో, కొన్ని ఆచారాలు. లేదు లేదు, దేవుణ్ణి ఎరిగిన వారి దగ్గర నుంచి కొన్ని విషయాలుగా ఆటంకం వస్తుంది మనకి. అవునా? అవునా కదా చెప్పండి. ఇప్పుడు దేవుణ్ణి ఎరగిన వారు ఆటంకపరిచారంటే ఒక అర్థం, కానీ ఆటంకపరిచేది ఎవరు? దేవుణ్ణి ఎరిగిన వారే బా ఎంత దేవుడు నమ్ముకుంటే బాబా ఇలాగా ఎక్కడ చూడలేదు. మా ఊళ్ళో కూడా చాలామంది దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కానీ మరో ఇలా లేరు. మమ్మల్ని చూసి మా చుట్టాలు దేవుడు నమ్ముకున్న వాళ్ళు మీ అంత పిచ్చోళ్ళు ఎక్కడ చూడలేదురా, మమ్మల్ని ఇంత పిచ్చెక్కిపోయే వాళ్ళు ఏమన్నా చూడలేదురా బాబు. దేవుడు నమ్ముకున్న వాళ్ళు చాలామంది చూసాం, కానీ ఏంటి అలా కూర్చోపెట్టకూడదు, ఇలా కూర్చోబెట్టాలంటే ఇలా కూర్చోబెట్టరు మీరు. ఈ రోజు పెట్టకూడదంటే ఆ రోజు పెడతారు, ఈ రోజు పంపించకూడదంటే ఆ రోజు పంపిస్తానంటారు. ఎక్కడి నుంచి వచ్చే ఆటంకాలు కొన్నిసార్లు చెప్పండి చెప్పండి. ఒక మాట చెప్పనా, ఇలాగూ వాళ్ళని వ్యతిరేకించడం ఎందుకులే అని చివరికి నేను అంటాను, దైవజనులు కూడా ఏకీభవించే రోజుల్లోకి వచ్చేస్తాం మనం. అవునా కదా? చెప్పండి. దైవజనులు కూడా చెప్పాలి గట్టిగా. రెండు గంటలకి తెల్లారుజాన గృహప్రవేశం. ఎన్ని గంటలకి? ఎన్ని గంటలకమ్మా? రెండు గంటలకి. కూటం కాదు, కూటం కాదు, గృహప్రవేశం. రెండు గంటల గృహప్రవేశం అంటే మీకు చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా. రెండు గంటల గృహప్రవేశం ఎన్ని గంటలకి? రెండు గంటలకి. ఎవడు రెండు గంటల కూటం పెట్టుకుంటాడు ఎవడన్నా? రెండు గంటల గృహప్రవేశం అంటే మీకు అర్థమైంది. రెండు గంటల గృహప్రవేశానికి అంటే రెండు నాలుగు రెండు ఆరు ఎంత ఉంటుంది. పాస్టర్ గారు పాదుకు రెండుకి వచ్చి ఈయన తతంగం, ప్రియ దేవుని బిడ్డలారా మనం వాక్యాన్ని చదువుకుందామని ఒక కీర్తన చదువుతారు. యెరికో కోటలో యెరికో కోట గోడల చుట్టూ తిరిగినట్లుగా ఆ మూడు గదుల చుట్టూ తిరుగుతారు. అల్లు స్తుతి మహిమ చాలా గట్టిగా పాడతారు, ప్రార్థన చేస్తారు, ఆశీర్వాదిస్తారు. మా అయ్యగారు అంత మంచివారా? మంచివారు కాదండి, మరి చెప్పినట్టుగా వస్తాడు. అర్ధరాత్రి రెండు గంటలు రమ్మంటే వస్తాడు, ఒంటి గంట రమ్మంటే చెప్పాలి గట్టిగా వస్తాడు. మరి అయ్యగారు మంచివారు ఎవరా? ప్రార్థన చేసేసి ఆశీర్వదించేస్తే అయ్యగారే చిన్నదే, అబ్బాయి చిన్నదే, వెళ్ళిపోమంటారా? వెళ్ళిపోండి. ఆయన అలా పొలిమేరలోకి వెళ్తాడు అంతే. రండి తీసిరండి, ఏంటి ఆవుని నడిపించండి రా చుట్టూనే మొత్తం నాలుగు గదులని. ఏంటిది చెప్పండి? నేను చెయ్యను అనే సేవకుడు అంటే ఇంకొచ్చే ఆదివారం ఆ కుటుంబం ఉంటుందా? చెప్పరే, అలా చూస్తారేటి? ఆ పై వచ్చే ఆదివారం పీటగారు కుటుంబం ఉంటుందా ఇంకా చర్చిలోని?
ఈరోజు నేను అంటాను, మోషేలు కాదు కావాల్సింది సంఘానికి. ఎవరు కావాలి? అహరోన్లు. అహరోన్లు అంటే సేవకులు కావాలి. విశ్వాసులు ఏది చెప్తే అలా చేశారనుకో, అబ్బాబ్బాబ్బా సంఘం బాగుంటుంది. ఏది చెప్తే అది చేయాలి. ఇలా కాదమ్మా అంటే కుదరదు. సంఘం ఏది చెబితే అది చేసే సేవకులు ఈరోజు సంఘాల్లో కావాలి. నేను అంటాను, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా పల్లెటూరులో చూస్తుంటాం. పల్లెటూరులు ఎక్కువగా, పట్టణాల్లో కంటే పల్లెటూరులు ఎక్కువగా. ఆ సేవకుడు రెండు గంటలు రమ్మంటే రెండు గంటలకు వెళ్తాడు, మూడు గంటలకు వెళ్ళమంటే మూడు గంటలకు వెళ్తాడు. చూసారా విచిత్రం నిజంగా ఎలాగుంది. నేను అంటాను, అసలు ఏంటండి దేవుణ్ణి ఎరిగిన మనము మళ్ళా సృష్టి ఆవర్తి గురించి ఫస్ట్ మొదటి ఆరు ఆరు రోజులు ఏం సృష్టించాడు అక్కడికే చెప్పేస్తాం. ప్రతిదీ ప్రతి దేవుడు సృష్టించి మంచిగా చేశాడు, ఇది మంచిది ఇది మంచిది అని మళ్ళీ మనం చెప్తాం. ప్రియబిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధిలో అందుకే ఇరుకు ద్వారము. నీకు మాట చెప్పనా, జాగ్రత్తగానండి. యేసు ప్రభు వారికి లోకంలో కష్టాలు బయట నుంచి రాలేదు, ఆయన స్వకీయుల నుంచి వచ్చాయి. ఎవరి నుంచి? ఆయన స్వకీయుల నుంచే. ఆయన ఎవరి గురించి అయితే వచ్చారో వాళ్ళ దగ్గర నుంచే సమస్యలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. కారణం ఏంటి? కారణం ఏంటి? ధర్మశాస్త్రం చెప్పినట్లుగా కాకుండా ఆయన అలా కాదు, కొన్ని విషయాలు ఇలాగే చేయాలి అని చెప్పుకుంటూ వచ్చాడు. అరే ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించి ఇతని దేవుడేట్రా అని ఆయన మీద పగబట్టారు. ప్రియబిడ్డలారా, ఆ మాటలు ముగిస్తున్నాడు. దేవుని సన్నిధిలో ఇరుకు ద్వారమున ప్రవేశింప మనం ప్రవేశించాం. ప్రవేశించిన వారి గురించి చెప్పాలి కదా పాస్టర్ గారి వాక్యం. ప్రవేశించిన వాళ్ళ గురించి చెప్పారంటే ప్రవేశించిన మనం పోరాడాలని చెప్తూ ఉన్నాను. ప్రవేశించిన మనకి పోరాటం ఉంటుంది, పోరాడమని వాక్యం చెప్తుంది. ప్రవేశించిన నీవు నీ పిల్లల్ని నీకు సహకరించరండి, నీ పిల్లల్ని సహకరించరు. గుడికి వెళ్తామంటే చాలే లేవలే అంటారు, ఇప్పుడు ఎవరు తీసుకెళ్తాళ్ళు అంటారు. నీ భర్త నీకు సహకరించడండి కొన్నిసార్లు, నీ తల్లే నీకు సహకరించదు కొన్నిసార్లు, నీ బంధువులే నీకు సహకరించారు కొన్నిసార్లు. నువ్వు భక్తికి, నీ భక్తికి నా మాట అర్థమవుతుందా? వీటన్నిటిని ఎదుర్కొంటూ రావాలి. కష్టం అంటారా చెప్పండి, ఇప్పుడు నష్టం అంటారా? సులువు అంటారా భక్తి జీవితం, కష్టం అంటారా చెప్పాలి. చెప్పరేటి కష్టమా సులభమా? సుగుని గారు చెప్పండి, కష్టమేనా? ఎవరికి? ఎవరికి? మీరు దూడ తీసుకొచ్చి నేను ముందే చేస్తాను అన్నాడుక చెప్పరే. ఎవరికి? పర్లే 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 ఇది చేయించా పర్లే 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 పర్లేదు. విచిత్రం ఏంటంటే మేము మామూలుగా కూర్చోబెడతాం. పాస్టర్ గారు ఎలా కూర్చోబెట్టారు బాబు, ఎలా కూర్చోబెట్టి బాగానే కూర్చోబెట్టాను కదా. అలా కాదు, నడుమేమో ఉత్తరం వైపు, ముఖమేమో దక్షిణ వైపు అలా కూర్చోబెట్టాలి. ఆ పాస్టర్ గారు ఇరుబగులలో చూస్తారు నిజంగా వీళ్ళు. ఈ పాస్టర్ అబ్బాయి అటు సేవలో కొత్త ఏమో, ఏమీ తెలియదేమో, ఇటు కూర్చోపెట్టడం. ఈ పాస్టర్ గారికి ఏమీ తెలీదు, మామూలుగా కూర్చోబెట్టడం. ఎటు ఎటున్నా దేవుడు ఉన్నాడని మనకి డైరెక్షన్లు ఏముంటాయండి? సంఘంలో డైరెక్షన్లు ఉన్నాయా? ఎక్కడి నుంచి చెప్పాలి వాక్యం, అక్కడి నుంచి చెప్పకూడదు, అలా మూలకు చెప్పకూడదు అని డైరెక్షన్ ఉందా అని కూర్చోబెడతాం అవునా? అలా కూర్చోబెడితే కొంతమందికి ఇరుబగులు పాస్టర్ గారు, ఈయనకి ఏం తెలియదు, ఎటు పెట్టి ఎలా కూర్చోబెట్టాలో కూడా తెలియదు, మొఖం ఎటు పెట్టాలో ఈ పెట్టి పెట్టాలో కూడా తెలియదు. నేను చూస్తున్నాను, నిజమేనా? విచిత్రం ఏంటంటే నాకు కొంచెం కూడా తెలియదు, అలాంటి పెసర కూడా తెలియదు. ఎందుకంటే నేను ఆ మార్గంలో నుంచి నేను సంపూర్ణంగా అవేవి నాకేమీ పెద్దగా నేను చేయలేదు కాబట్టి నాకు తెలియదు. కొంతమంది ఫోన్ చేసి, పాస్టర్ గారు ఏడు ఏడున్నర మధ్య చేయించంటారు అది. ఓరే ఏడు ఏడున్నర మధ్య చేయడం పెట్టరా? నా దగ్గర అయితే జీరో, ఎలాంటి విషయాలు అన్నీ జీరో. నాకు ఎసలా ఎసలా నాకేమి జీరో. కూర్చోబెట్టి మామూలు కూర్చోబెట్టి ప్రార్థన చేసి అంతే అయిపోయింది, ఫినిష్. జీరో నా దగ్గర అసలు ఏమీ ఇంకా అసలు నాకేమి ఇలాంటి వాటి వస్తుంది ఉండదు. కానీ కొంతమంది దగ్గరికి వెళ్తున్నప్పుడు కొన్ని చెప్తూ ఉన్నారు వాళ్ళు, అలా కాదు ఇలా కాదు, ఎలా కాదు అలాగ. కొంతమంది ప్రశ్నలు వేస్తున్నారు, పాస్టర్ గారు మరి ఈరోజు పంపిస్తున్నా అమ్మాయిని పంపించచ్చా? ఈరోజు పంపించడం పెట్టేసే. నేను అంటాను ఎప్పుడైనా పంపించే, తెల్లాజని పంపిస్తే తెల్లాజని పంపించు, టిఫిన్ పెట్టాక పంపిస్తానా టిఫిన్ పెట్టి పంపించు, లేదురా మధ్యాహ్నం అన్నం పెట్టి పంపిస్తానా పంపించు, ఎప్పుడైనా పంపించు, అనుకూలం చూసుకో అంతే నీకు. అదే తప్ప పొద్దున ఏడు గంటలకు పంపించేద్దాం అనుకుంటున్నాం, పన్నెండు దాటే కుదరదండి. నిజంగా కొంతమందిని చూస్తూ ఉంటే అయ్యో ఇలా కూడా ఉందా అనుకుంటూ ఉంటాం. ఈ ఈ సమస్య సేవకులకి అన్యుల దగ్గర నుంచి ఎదురేది కాదు. నా మాట అర్థమవుతుందా? ఈ సమస్య సేవకులకి అన్యుల దగ్గర నుంచి ఎదురేది కాదు, క్రైస్తవుల దగ్గర నుంచి ఎదురవుతుంది సమస్య ఇది. ముఖ్యంగా ఇరవై ముప్పై సంవత్సరాల మేము తోపు అది ఇది భక్తి అది అని చెప్పుకుంటున్నారు చూసా, వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది ఇలాంటి సమస్యలు కొన్నిసార్లు. ముప్పై సంవత్సరాల ఆత్మీయ జీవితం అండి మేము, ముప్పై సంవత్సరాల నుంచి ప్రయాణం అంటున్నారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి సమస్యలు కొన్నిసార్లు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇరుకు ద్వారా మనం ప్రవేశించాలి, పోరాడాలా లేదా? చెప్పాలి గట్టిగా అందరూ, చెప్పాలి గట్టిగా అందరూ. ప్రసాద్ నువ్వేం పోరాడతావు తర్వాత పోరాడేది కానీ ఇప్పుడు పోరాడాలా లేదా చెప్పండి, పోరాడాలా లేదా? ఎన్ని విషయాల్లో ఎన్ని విషయాల్లో పొద్దుట లేచిన దగ్గర నుంచి విచిత్రం ఏంటంటే ఆ పెళ్లి మండపంలో నాలాంటి రొంపోడు ఉన్నాడు అనుకో, ఎప్పుడో తుమ్మరాని చోట తుమ్ముతాను. ఒకవేళ నేనే అది అందులో లేదండి, నన్ను గృహప్రవేశం చేయమన్నారు, రిబ్బన్ కట్ చేతు ఇలా కత్తిరి పెట్టాను, గబుక్కుని తుమ్ము మీద తుమ్ము, తుమ్ము మీద తుమ్ము, మూడు తుమ్ములు వచ్చేసాయి. పిలిచినోడు ఏమనుకుంటాడు చెప్పండి నన్ను? మీరే ఎవరు అక్కలేదండి, ఎవరి గురించి ఎందుకు, మనమే అనుకున్నాం. దుర్గారే ఉన్నారు, మీరు ఏమనుకుంటారు చెప్పండి. దుర్గా నిజం చెప్పండి, అబద్ధం చెప్పకండి, చెప్పండి, అబద్ధం చెప్పకండి. ఏమనుకుంటారు? ఈ అదమ్మా మొండ తుమ్ములు కాసేపు ఆపుకొని ఆపుకోలేడు ఈయన. చెప్పరే, నిజం చెప్పండి. మూడు తుమ్ములు తుమ్మేసాను, తుమ్ము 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 ఏ అంటారు? కాసేపు ఆగండి పాస్టర్ గారు, లేకపోతే చెప్పకపోయినా ఇది కోపగొట్టుడు, ఈ ముఖం మీద ఏమనకూడదని లోపల ఎంత అనుకున్నా ఎక్కడో ఫీలింగ్, తుమ్ముతూ కత్తిరించాడు, తుమ్ముతూ కత్తిరించాడే. ఇల్లు బాగానే ఉంటే పర్లేదు, రేపు పొద్దుట ఇంట్లో ఆ గృహప్రవేశం చేసిన రెండో రోజులకు మూడు రోజుకో ఏమన్నాడు కాలు ఇరిగిందనుకో, నేను అనుకుంటున్నాను తుమ్ముతూ కత్తిరించాడు వేళ, తుమ్ముతూ కత్తిరించాడు పాస్టర్ గారు. లేదా చెప్పండి, ఎలాంటి వాళ్ళు ఉన్నారా లేదా? బయట వాళ్ళు కాదండి, మనమే. ఉన్నారా లేదా? నాకు ఎదురు రొంప తుమ్ము వచ్చింది, తుమ్మాను, ఏమవుతుంది? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. తాగేసి కత్తిరించకూడదు కానీ తుమ్ము తుమ్మితే ప్రాబ్లం ఏమవుతుంది? రొంపోడు తాళి కట్టేటప్పుడు తుమ్మొచ్చు పెళ్లి కొడుకు గబుక్కుని. ఆ మాట అర్థమవుతుందా? అర్థమవుతుందా మాట? నా వరకు అయితే నా వరకు అయితే తాళిబొట్లు ఉండవు, చుట్లు ఉండవు, ఏమీ ఉండవు నా మట్టుకైతే. ఇంకన్నీ నిషేధం. మరి ఎలా చేస్తున్నారు పాస్టర్ గారు? నా ఇష్ట ప్రకారం కాదు, అది కాదు చెప్తాను, నా ఇష్ట ప్రకారం కాదు, నా మట్టుకు నాకు నా మట్టుకు ఏముండవు, అలాంటి ఏముండవు నా మట్టుకైతే. ఆ మాట అర్థమవుతుందా? దేవుని సందులో ఆ ఇరుకు మార్గమున చెప్పాలి గట్టిగా, ప్రవేశింప చెప్పాలి గట్టిగా, పోరాడాలి, అనుక్షణము పోరాటమే. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. కొద్ది నిమిషాలు మీరు మాట్లాడారు, ప్రతి మాటను బట్టి నేను స్తుతిస్తూ వచ్చిన వారందరూ మేమందరం కూడా ఇరుకు ద్వారములో ప్రవేశించాం. పోరాడాలి, పోరాడాలి, పోరాడాలి. పోరాటం అంటే సామాన్య విషయం కాదయ్యా. కుటుంబంతో పోరాడాలి, కొన్నిసార్లు స్నేహితులతో పోరాడాలి, బంధువులతో పోరాడాలి నైనా. కాబట్టి నైనా మేము పోరాడి నెగ్గి పౌలు గారిలో మేము చెప్పగలగాలి. ఆ కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిదండి. Thank you. God bless you.